భక్తులను ఎన్నో శ్రమలు పెడతాడు సాతాను. ఎందుకు శ్రమలు పెడతాడు? వాడికి ఏమన్నా బ్యాంక్ అకౌంట్లో ఒక రూపాయి వస్తుందా? శ్రమలు ఎందుకు పెడతాడంటే దేవుని పని మీద నుండి నీ దృష్టి మళ్ళించడానికి. నీకు ఈ వ్యాధి వచ్చింది కదా, ఇంకా సువార్త ఎందుకు? నీకు ఈ సమస్య వచ్చింది కదా, ఇంకా నువ్వు ఆరాధనకి వెళ్ళడం ఎందుకు? ఇంకా ప్రార్థన చేయడం ఎందుకు? నీ అప్పులు తీరలేదు కదా, ఇంకా దేవుడు ఎందుకు, భక్తి ఎందుకని వాడు రకరకాలుగా నిన్ను ముప్పు తిప్పలు పెట్టి దేవునికి దూరం చెయ్యాలని వాని ప్రయాస. యోబు విషయంలో చెప్పాడు కదా, అతని కంచె, అతని చుట్టూన్న కంచె తీసివేసి చూడవయ్యా, అతడు నీ ముఖము మీదనే నిన్ను దూషించి నిన్ను విడిచిపోతాడన్నాడు సాతాను యెహోవా దేవునితో. యెహోవా దేవుడు అన్నాడు, అలా ఎప్పటికీ జరగదు. నేను మేలు చేసినా అతడు నా భక్తుడే, మేలు చేయకపోయినా అతడు నా భక్తుడే, కంచె వేసినా అతడు నన్ను హత్తుకొని ఉంటాడు, కంచె తీసేసినా నన్ను హత్తుకొని ఉంటాడు. చూద్దామా మరి? సవాల్, ఛాలెంజ్, కమాన్ దేఖేంగే. ముప్పు తిప్పలు పెడతావాడిని నిన్ను వదిలిపెట్టిపోయేటట్టు చేస్తాను అంటే నీ బతుకు ఎప్పుడు నువ్వు చేయలేవురా, నీ బతుకు చాలదు అలా చేయడానికి. భూమి మీద ఉన్న భక్తులంటే ఏమనుకున్నావు? వాళ్ళేదో మతలబ్బు కోసం, స్వార్థం కొరకు నన్ను భజన చేసేటోళ్ళు కాదు. వాళ్లకు నాకు ప్రత్యేక అనుబంధం ఉన్నది. నేను మేలు చేసినా చేయకపోయినా వాళ్ళను హత్తుకుంటారు. అవసరమైతే నా కొరకు చచ్చిపోతారు, కానీ నన్ను వదలరురా సాతాను. ఆ అబ్బాయి అదంతా నీ భ్రమ. చూద్దామా మరి? సరే, కంచె తీసేశాను పో, నువ్వేం చేస్తావో చేసుకో, ప్రాణాన్ని మాత్రం ముట్టొద్దు అన్నాడు దేవుడు. వాడికి సాధ్యమైనన్ని ముప్పు తిప్పలు పెట్టాడు యోబును. యోబు వదిలేశాడా? వదిలేశాడా? నా దేవుడు చెయ్యి చాపి తన ఇష్టానుసారంగా నన్ను నలుపునుగాక, అయినా సరే నేను నా దేవుని వదలకుండా ఉంటాను. నా విమోచకుడు సజీవుడు. నా చర్మమంతా కుళ్ళిపోయినా నా విమోచకుడు సజీవుడు. ఒకనాటికి మళ్ళీ నేను నా ప్రభువును ముఖాముఖి చూస్తాను. ఆ నిరీక్షణ వదలకుండా ఉండడమే యోబు యొక్క గెలుపు. యోబు 19వ అధ్యాయము దయచేసి చూడండి. యోబు 19:25. అయితే నా విమోచకుడు సజీవుడు, తరువాత ఆయన భూమి మీద నిలుచునని నేనెరుగుదును. ఇలాగూ నా చర్మము చీకిపోయిన తరువాత నా శరీరముతో నేను దేవుని చూచెదను, నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరో కాదు, నేనే కన్నులారా ఆయన్ని చూస్తాను. నా దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపునుగాక. దేవుడు నన్ను ఏమైనా చెయ్యని, నేను మాత్రం వదలను, దేవుని పాదాలు వదలను. యోబు గ్రంథం 6వ అధ్యాయం 9వ వచనం చూడండి దయచేసి. దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపునుగాక. నేను ఆయన వదలను అంతే, ఆయన ఏమైనా చెయ్యని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇలాగ నా శరీరం అంతా చీకిపోయినా, కుళ్ళిపోయినా, మట్టికి మన్నైపోయినా నా విమోచకుడు వచ్చి భూమి మీద నిలబడతాడు అని క్రీస్తు రెండవ రాకడను గూర్చి మాట్లాడుతున్నాడు ఆయన. ఆ దినమున కుళ్ళిపోయిన శవాలు, మట్టిలో కలిసిపోయిన శవాలు మహిమ దేహాలుగా మారి, ఆ మహిమ దేహమును నేను ధరించుకొని నా విమోచకుని కళ్ళారా నేను చూస్తాను, నేను ఎరుగుదును. ఇంతకంటే ఇంకేం చేయగలడు సైతాన్ నన్ను? ఏం పర్వాలేదు. సైతాను ఘోరంగా ఓడిపోయాడు. యోబును ఎన్ని కష్టాలు పెట్టాలనుకున్నాడో అన్ని కష్టాలు సైతాను పెట్టాడు. వాడు అనుకున్నదంతా చేసి కూడా సాతాను ఘోరంగా ఓడిపోయాడు. యోబు దేవుణ్ణి దూషించేటట్టు వాడు చేయలేకపోయాడు. నీ ముఖం మీదనే దూషించేటట్టు చేస్తానన్నాడు, చేయలేకపోయాడు. అన్నీ కోల్పోతున్నాడు, స్తుతిస్తూ ఉన్నాడు యోబు. యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ పోరాటంలో సాతాను ఘోరంగా ఓడిపోయాడు. యోబు గెలిచాడు, దేవుణ్ణి గెలిపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏం భక్తుడండి. ఆ రోజుల్లో సంఘాలు లేవు, ఇట్లా బోధలు చేసే పాస్టర్లు లేరు, ఈ షేపులో బైబిల్ గ్రంథం లేదు, ఆదికాండమే లేదు. అబ్రహాము కంటే ముందడు భక్తుడు ఆయన ఇంత భక్తి ఎలా సాధన చేశాడండి? ఇంత బలమైన విశ్వాసం ఎలా సాధన చేశాడండి?
సంఘాలు లేవు, ప్రవక్తలు లేరు, బైబిల్ గ్రంథం లేదు, లేఖనాలు లేవు. ఆనాడు యోబు అంత బలమైన విశ్వాసాన్ని ప్రదర్శిస్తే ఇవాళ అన్నీ కలిగి ఉన్న నీవు ఎంత బలంగా ఉండాలి? ఏది నీ జయం? కొంచెం అనుకున్నది అనుకున్నట్టు జరగకపోయేసరికి ఏం ప్రార్థన, ఏం దేవుడు, ఏం బైబిల్ అంటావా? నీకు ఆయన సింహాసనం ఇవ్వాలి. నువ్వు గెలవాలి, నువ్వు ఓడిపోవడానికి వీల్లేదు. శ్రమ సంభవించడం నీకు ఓటమి కాదు. శ్రమ సంభవించినా నువ్వు ప్రభువులో నీకున్న విశ్వాసాన్ని వదలకపోవడం నీ గెలుపు. నేను చెబుతున్నాను, ప్రార్థనకు జవాబు రావడం కూడా నీ గెలుపు కాదు. Take this from the Holy Spirit. ప్రార్థనకు జవాబు రావడము కూడా నీ గెలుపు కాదు. నేను నోరు జారలేదు, అందుకే రిపీట్ చేస్తున్నా. This is a very profound, thoughtful statement which will stand for eternity. నీ ప్రార్థనకు జవాబు రావడం నీ గెలుపు కాదు. జవాబు రాకపోయినా దేవుని పాదాలను వదలకపోవడం నీ గెలుపు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. That is the victorious life.